విపిఆర్ ప్రశాంత్ రెడ్డి గారు ప్రచారం కార్యక్రమంగా వచ్చారు. ఆమె మాట్లాడుతూ, నేను వాటర్ ప్లాంట్కి సంబంధించి ఏదో డబ్బులు తినేస్తున్నానంట, అమ్ముతూ ఆ క్యాన్లు అమ్ముకుంటూ 30 రూపాయలు నేను కలెక్ట్ చేస్తూ ఆ వాటర్ ప్లాంట్కి సంబంధించి దోచుకొని ఈరోజు ఆస్తులు కొంటున్నానంట. నేను ఒక ఏమిరెడ్డి గారికి మొత్తం కూడా తెలుసు. ఏమిరెడ్డి గారు నాకు 2017లో వాటర్ ప్లాంట్ పెట్టడం జరిగింది. 2017లో 2 లక్షల రూపాయలతో మాకు వాటర్ ప్లాంట్కి సంబంధించిన మిషనరీ ఇస్తే నేను దానికి సంబంధించిన రూమ్ అయితే ఏమి, దానికి సంబంధించిన కరెంట్ అయితే ఏమి, మీటర్ అయితే ఏమి, వెనక పాయింట్ అయితే ఏమి, ఇవన్నీ కూడా నేను నిర్ణయించాను, నేను వేసుకున్నాను ఇవన్నీ కూడాను. వాళ్ళు ఏవి కూడా ఇచ్చింది లేదు. ఇవే కాకుండా ఏ గ్రామంలో కూడా ఈరోజు 130 ప్లాంట్లు పెట్టామని చెప్తున్నారు. ఈ 130 ప్లాంట్లకు సంబంధించి కూడా వాళ్ళ యొక్క లోపల మిషనరీ వర్క్ చేస్తారు. దానికి సంబంధించిన రూమ్ మనం కట్టివ్వాలి, దానికి సంబంధించిన పాయింట్ మనం వేసి ఇవ్వాలి, కరెంటు మనం వేయాలి, మెయింటెనెన్స్కి సంబంధించి ఒక ఫిల్టర్లో ఒక లిక్విడ్ తప్ప వాళ్ళు ఇంకేమి ఇచ్చే పరిస్థితి ఉండదు. దానికి సంబంధించిన మనిషిని మనమే పెట్టాలి. దానికి సంబంధించిన ఏదన్నా కానీ కరెంటుకి సంబంధించో వేరే వేరే రిపేర్లు వస్తే కొన్ని వాళ్ళు చేస్తారు. మనకు సంబంధించిన ఈ వెనక మోటారు అవన్నీ ఉంటాయి, ఇవన్నీ కూడా మనం చేసుకోవాలి. ఇది నాకంటే కూడా ముందు సోరా శ్రీనివాసరెడ్డి దగ్గరికి వచ్చింది. ఇది ఈ సోరా శ్రీనివాసరెడ్డి దగ్గరికి శంకర్ సార్ అని చెప్పి ఒక అతను వచ్చి, అతను నేరుగా సోరా శ్రీనివాసరెడ్డి సర్పంచ్గా అతను హ్యాండ్ ఓవర్లో ఉంటే వాళ్ళ దగ్గరికి పోయి వాళ్ళు చెప్పడం జరిగింది. ఆ రోజు రూమ్ మనం పెట్టుకోవాలి, కరెంటుకు సంబంధించిన మెటీరియల్ అంతా కూడా మనం పెట్టుకోవాలి, రేకులు వేయాలి, తర్వాత వచ్చేసి వెనక పక్క మోటార్ కూడా మనం వేయాలి. ఈరోజు మన ఊర్లో నీళ్లు పడే పరిస్థితి కాదు. ఈరోజు 70 నుంచి 90 అడుగులు మనం వేస్తేనే నీళ్ళు వస్తాయి. దీనికి చాలా ఇంచుమించు దానికి 1,00,000 నుంచి 1,20,000 రూపాయలు ఖర్చు అవుతుంది. ఇవన్నీ మనకి ఎందుకు వచ్చిన గొడవ అని చెప్పి అతను ఆపేశాడు. అతను ఒకటే చేస్తాడు, ఎవరన్నా ఇస్తే డబ్బులు తీసుకుంటాడు కానీ అతను ప్రజలకి ఏదన్నా మంచి పని చేద్దామని అని ఉండే కార్యక్రమం కాదు అసలు అతను.
భయంకర నీచుడు. ఆ నీచుడు మాట ఈరోజు విని మీరు నన్ను అడుగుతున్నారు. నేను మీ దగ్గరికి 2017 నుంచి వస్తున్నా. 2017 నుంచి 2022 వరకు 2 రూపాయలు మాత్రమే క్యాన్ అమ్మా నేను. 2 రూపాయలకి మీకు క్యాన్ అమ్మితే నాకు నెలకి ఎంత వస్తుంది? దాని మీద 4,000 కూడా రాదు. నేను దానికి ఎంత పెట్టాను తెలుసా? ఇంచుమించు ఒక్క వ్యక్తిని అక్కడ పెడితే 10,000 రూపాయలు ఇవ్వాలి ఈరోజు నెలకి. ఈ 10,000 రూపాయలు ఇస్తూ ఈ క్యాన్లు అమ్మిన డబ్బులు కరెంటుకు చాలు. నేను ఎన్నోసార్లు సార్ చెప్పడం జరిగింది, విపిఆర్ గారికి, శంకర్ సార్ చెప్పడం జరిగింది. ఇదే విధంగా ముఖ్యంగా సోరా శ్రీనివాసరెడ్డికి చెప్పాను. ఏమనంటే పంచాయతీకి సంబంధించి కరెంటు బిల్లు కడదాం, ఈ విధంగా కరెంటు బిల్లు కడితే ఉచితంగా నీళ్లు పెడదాం అని. పంచాయతీ ఆర్థిక పరిస్థితిలో ఉంది, పంచాయతీ నుంచి మేము కట్టేదానికి కుదరదని చెప్పి చెప్పారు. ఆ పంచాయతీ సర్పంచ్ ఎవరో తెలుసా? వాళ్ళ పిన్నమ్మ, వాళ్ళ అమ్మ. అంటే ఆయన బాగు చేసేస్తున్నాడంట ఊరినంతా. ఈ రోజుకి ఒక్క పని జరగల. జగన్మోహన్ రెడ్డి ఈరోజు సచివాలయం ఇచ్చాడు, ఆర్బీకే ఇచ్చాడు, హెల్త్ కేర్ ఇచ్చాడు, అదేవిధంగా కమిటీ హాల్ ఇచ్చాడు, నాడు నేడు బడి స్కూల్స్ ఇచ్చాడు. ఇవన్నీ ఒక పనన్నా చేశాడని అడుగుతున్నా. నేను 30 లక్షల రూపాయలు తీసుకొచ్చాను, ఇవి 30 లక్షల రూపాయలని కాజేసేసాడు అని చెప్పాడు. ఈ 30 లక్షల రూపాయలు మనం పనిచేసి చూపించాం. కానీ ఒకలా మా చేతి డబ్బులు కూడా కొంత వేసుకొని సాగకపోతే మేము చేసి ఉన్నాయి, మా దగ్గర లెక్కలు కూడా ఉన్నాయి, చూపిస్తాం మేము. ఈరోజు మీరు ఏ పని కూడా చేయకుండా గ్రామంలో నేను అది చేసేసాను ఇది చేశాను, ఏం చేసావో చెప్పు. ఈరోజు కూడా చెప్పలేదు అనుకో, నువ్వైతే ఏ పని చేయలేదని ఈరోజు నువ్వే చెప్పావు, నాకు ఎమ్మెల్యేకి పడలేదు కాబట్టి నేను చేయలేదు. ఏం నాకుతున్నావా నువ్వు? 3.5 సంవత్సరం ఎమ్మెల్యే దగ్గర ఉన్నావు కదా నువ్వు. 3.5 సంవత్సరం నుంచి నువ్వు ఎందుకు చేయకూడదు? నీకు ఎప్పటి నుంచి బయటకు వచ్చి టీడీపీకి ఎప్పుడు వచ్చింది? గత 4-5 నెలల క్రితం వచ్చావు నువ్వు. దీని ముందు ఏం చేస్తున్నావు నువ్వు? నువ్వే కదా పంచాయతీ గ్రామానికి సంబంధించిన నాయకుడిగా ఉన్నావు, మీ అమ్మాయి కదా సర్పంచి, చేయొచ్చు కదా నువ్వు. నువ్వే పని చేయలే. ఈరోజు వీపీఆర్ చిక్కాడని చెప్పి డబ్బులు ఏదో వాళ్ళు కుమ్మరిస్తున్నారని చెప్పి నువ్వు అవతల పక్కకి వెళ్ళిపోయి ఈరోజు ఏదేదో విమర్శిస్తున్నావు. నీకు అంత స్థాయి లేదు, ఆ సినిమా కూడా లేదు నీకు, అసలు నీకు మాట్లాడే అర్హత కూడా లేదు నీకు. ఎందుకంటే నువ్వు ఈరోజు ఏ పని గ్రామంలో చేయకుండా ఈరోజు ఏదేదో అంటే ఏదో ఒకటి చెక్కద్ది, ఏదో ఒకటి చెప్పాలా అనే ఉద్దేశం. నువ్వేమో చేయలేకపోయావు. ఈరోజు నేను దగ్గరుండి ఈరోజు 2017 నుంచి 2022 వరకు 2 రూపాయలకే క్యాన్ అమ్మాను. తర్వాత మీ దృష్టికి తీసుకొచ్చిన తర్వాత 5 రూపాయల లెక్కన అమ్మన్నారు. ఇప్పుడు కూడా 5 రూపాయలు అమ్ముతున్నా. కనుక్కోండి. ఇటువంటి మాయ మాటలు, దగాకోరు మాటలు వినొద్దు.
అదొక ముందు మీ వ్యక్తిని ఎవరో ఒకరిని పంపించి ఇక్కడ ఎంక్వైరీ చేసుకోమనండి. తర్వాత వచ్చేసి కూలింగ్ వాటర్ మిషను 2023లో మీ బర్త్డేకి ముందు నేను పెట్టాను. దానికి సంబంధించి బుచ్చిరెడ్డిపాలెం మండలంలో మీకు మీ బర్త్డేకి సంబంధించి సలివేంద్ర పెట్టడం జరిగింది. ఒక్క క్యాన్ కూడా అమ్మలా నేను. 70 నుంచి 80 క్యాన్లు వస్తుంటే ఆ 70-80 క్యాన్లు సోలవంపురంలో అయితే ఏమి, బుచ్చిరెడ్డిపాలెంలో అయితే ఏమి, మీ పేరున సలివేంద్ర పెట్టి మీకు సేవ చేశా, మీకు పేరు రావాలని. నేను నష్టపోయినా కానీ మీకు పేరు వస్తే మేమందరం బాగుంటామన్న ఉద్దేశంతో నేను సలివేంద్ర పెట్టి ఫ్లెక్సీలు వేసి నా సొంత డబ్బులతో నేను చేస్తే ఈరోజు ప్రసాద్ తినేశాడంట. సిగ్గుండాల మాట్లాడాలంటే.
నమస్కారం. ఈరోజు పంచడి గ్రామంలో మేడం గారు మాట్లాడారు. ఆంజనేయ స్వామి విగ్రహానికి 1,05,000 రూపాయలు ఇచ్చారు. దాంట్లో 5,000 రూపాయలు దానికి కావాల్సిన పాంప్లెట్ పత్రాలు కొట్టించాం. 35,000 అక్కడ వేయించిన పిల్లర్స్ అయితే తవ్వించిన దానికైతే మొత్తం ఖర్చు పెట్టాం. పని అంతా బాగా జరుగుతుంది అనుకున్న సమయానికి ఈయన పెండింగ్ పెట్టి ఈయన ఆపేసినందువల్ల ఆ రోజు కూడా మీ దాకా తెలియజేసాం మేము. సోరా శ్రీనివాసరెడ్డి గారు మేమంతా మాట్లాడి వాళ్ళ ఇంటికి వెళ్ళి మా గ్రామంలో నుంచి 10-12 మంది వెళ్ళి మేము ఈ విధంగా ఆంజనేయ స్వామి విగ్రహం కట్టుకుంటున్నాం, మీ స్థలం వాడుకుంటాం అని చెప్పి మేము చెప్తే వాళ్ళేమో ఒప్పుకున్నారు. తర్వాత తెల్లారులేసి అప్పటికప్పటికే ఆపేసింది, మా దాంట్లో కట్టొద్దన్నారు. ఏమయ్యానంటే మాకు వద్దు అని చెప్పారు. ఏంది విషయం అని మేము కనుక్కుంటే పలానా ఆయన ప్రెజరు, ఆయన ఎవరంటే సోరా శ్రీనివాసరెడ్డి. ఈరోజు వచ్చేసి విగ్రహానికి ఇచ్చిన డబ్బులు ఏం చేశారు, మీరు ఆపుకున్న ఈరోజు విగ్రహం జరిగిపోయింది. ఆపటం ఎందుకు, ఈరోజు ఇంకొకరి మీద తొయ్యటం ఎందుకు? మా కాలనీకి పని చేస్తే మేము విశ్వాసం లేకుండా ఉండాలంట. మేము ఉంటేనే మీకు వేసి ఓట్లేసి గెలిపించి విశ్వాసం చూపించాం. ఆ విశ్వాసం మీ దగ్గర లేదు. ఉందా మీ దగ్గర? మీ దగ్గర అయితే లేదు. మేడం గారు ఇంకొక మాట కూడా అడిగారు, ఒక మినరల్ వాటర్ can 30 రూపాయలు అమ్ముతున్నాడు, తినేస్తున్నాడు అని. కూలింగ్ వాటర్ can 5 రూపాయలకి మన స్టేట్లోని ఎవరన్నా అమ్ముతారేమో చూపిమనండి. రాష్ట్రం మొత్తం మీద, మన నియోజకవర్గం కాదు, మన మండలం కాదు, మన గ్రామం కాదు, రాష్ట్రం మొత్తంలో 5 రూపాయలకి మినరల్ వాటర్ కూలింగ్ can ఎవరన్నా అమ్మగలరా? ఏదో చెప్పడం కాదు. 8 సంవత్సరాల నుంచి మన కాడికి వస్తున్నాడు. ఈ అబ్బాయి మీద రిమార్క్ ఉందా లేదా ఒకసారి మీరు చూసుకోండి. రెండోది, ఈ అబ్బాయి అవకతవక కాదనేది తెలుసుకోండి. ఆయన చెప్పేస్తే మా ఊర్లో పని జరగకుండా ఆపాడు. ఈరోజు 5 సంవత్సరాలుగా ప్రెసిడెంట్గా ఉన్నాడు. ఈ రోజు వచ్చేసి ఒక మోటార్ వేసాడు, అది ఈయన వేస్తారంటే ఆయన అడ్డం వేసాడు. మాకే పని చేయకూడదు, చేస్తే వీళ్ళు మళ్ళీ బాగుపడిపోతారు. పనిగా చేయకూడదు, కానీ నేను ఎప్పుడు గొప్పగా ఉండాలి. ఎట్టవుతుంది?
అన్నా సూరాసేనన్న, మీరు గెలిస్తే మేము ఉత్సాహపడ్డాం అన్న, సంతోషపడ్డాం, మిమ్మల్ని భుజాల మీద మోసాం. కాబట్టి ముందు మమ్మల్ని దొక్కేశారు మీరు, అది గుర్తు చేసుకోండి. నమ్మినోడు ద్రోహం చేసినోడు ఎవడో బాగుపడ్డావు. దాంట్లో ఫస్ట్ కేటగిరీ మీకే జంతది. 18 సంవత్సరాలు మీ కాడ విశ్వాసంగా ఉన్నాం, మీరేం చేశారా? ఫస్ట్ మా కాడ నుంచే పతనం మొదలు పెట్టారు, మమ్మల్ని తొక్కదలిచారు కాబట్టి భగవంతుడు కూడా ఉన్నాడు, చూస్తానే ఉన్నాడు. మీరన్నా విశ్వాసంగా ఉండేది, మీరన్నా మాట్లాడేది గుర్తుపెట్టుకోండి. ఈరోజు కూడా మేము గౌరవంగా మాట్లాడుతున్నాం, ఎందుకంటే ఎక్కడ మీ గురించి విమర్శించిందిలే. ఎవరినైనా విమర్శించేటప్పుడు వాళ్ళు చేసిన తప్పుని కరెక్ట్గా ప్రూఫ్లతో సహా ప్రూవ్ చేయండి. దానికి మాట్లాడేదానికి ఒక ఛాయిస్ ఉంటుంది. అంతేగాని ఏదో మనం చెప్పేస్తే అయిపోద్దిలే, ప్రెస్ మీట్ కదా, వాళ్ళు ఇచ్చేస్తారు, నలుగురు వినేస్తారు. ఏ విధంగా చెప్తారన్నా మీరా? ఎవరికి మీరు మేలు చేశారు? ఈరోజు ఒక ఎంపీటీసీ ఉన్నాడు, మా అన్న నమ్మి మీ దగ్గర ఇన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నాడు, ఏం చేశారు మీరా? అంతా విజయ్ అంటావు, మాట ఇచ్చిన తర్వాత తీసుకొస్తావు, ఎవరో ఒక్కడి కోసం మమ్మల్ని మోసం చేసేసి నడువుల్లో నిలబెడతావు. ఏందయ్యా ఇది అని అడిగితే అబ్బా ఉంటే ఉండు పోతే వెళ్ళిపో అంటే గెలిచేసాను నేను అయిపోయింది అంటే మీరు గెలిచేస్తే అయిపోద్దా? మేము వేస్తేనే గెలుస్తారు మీరు, మీరు గెలుస్తారు, ఊరినే గెలుస్తారా? మాలాంటి పేద సాదా అంతా ఓట్లు వేస్తేనే గెలుస్తారు మీరు. మీరు ఏకంగా మీరేం గెలవరు. ఈరోజు పోయారు, ఎందుకు పోయారు మీరంతా? రూపాయి కోసం పోయారు, కేవలం రూపాయి కోసమే. మీ రూపాయి మీరు తినండి, ఇంకొకరి మీద బుర్ర చల్లగాకండి. దయచేసి ఏదైనా మాట్లాడదలుచుకుంటే ముందు కన్న తల్లిని ఉండు ఊరిని ఏదైనా చేసాము మనం అని చెప్పి చూపించుకోగలిగి ఉండి మీరు మాట్లాడండి. మీరు ఏదైనా చేసి ఉండారా? ఏం చేయలే. ఎవడో ఒకటి చెప్తాడు ఆడ, ఆయన చెప్పేస్తే ఈయన ఆపేస్తాడు. ఇది జరిగేది పంచాయతీలో. నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రసాద్ రెడ్డి గారికి, ఇక్కడికి వచ్చిన మా మిత్రులందరికీ, మీడియా మిత్రులకి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
కూలింగ్ can panchayat కలిపి ఈ వాటర్ ప్లాంట్ని పంచాయతీకి ఆధ్వర్యంలో నడుపుతా అని చెప్పి చెప్పడం జరిగింది సూరా శ్రీనివాసరెడ్డి పంచాయతీ గ్రామంలో. నేను 2 రూపాయలకే కూలింగ్ వాటరు పంపిణీ చేస్తానని చెప్పాడు. ఈ 2 రూపాయలు వాటరు ఈ రోజు కాదు నేను చెప్పడం జరిగింది, ఉచితంగా ఇద్దామని చెప్పాను నేను. పంచాయతీకి సంబంధించి కరెంటు బిల్లు కట్టండి వాటర్ ప్లాంట్కి, గ్రామంలో ఉచితంగా నీళ్ళు ఇద్దామని చెప్పా. పిచ్చి మాటలు పిచ్చి కథ మాట్లాడుతున్నాం ఈరోజు ఆ స్టేజ్ ఎక్కి. ప్రమాణకం చేద్దాం ఈరోజైనా కానీ రా, అమ్మవారి మీద ప్రమాణకం చేద్దాం. నేను ఉచితంగా ఇద్దామని చెప్పా. కరెంటు బిల్లు కట్టమన్నా మీ అమ్మ సర్పంచ్గా ఉంది, కట్టొచ్చు కదా, నా దాంట్లో నిధులు లేవు, ఆర్థికంగా దెబ్బతినిపోయి ఉంది పంచాయతీ అని చెప్పి అడ్డం కొట్టాడు. అంటే మంచి నువ్వు చేయవు, ఇంకొకటి చేయనివు.
చేసేవాడిని చేయకూడదు, మనం చేయకూడదు. నీచాతి నీచంగా ఈరోజు గ్రామంలో ఏ పని కూడా చేయకుండా అవతలోని చేయనీయకుండా చేస్తాడు. ముందు మొదటి పాయింట్ ఏంటంటే ఇతను చేయడు, అవతలోని చేయనీడు. ఇది ముఖ్య పాత్ర అయింది. ఎప్పటికైనా ఆయనే చేయాలనుకుంటాడు, కానీ చేయలేడు. ఎందుకంటే ఎక్కడ డబ్బులు వస్తాయో అక్కడే ఇతను ఉంటాడు. అంతేగాని ఈరోజు వాటర్ ప్లాంట్కి సంబంధించి ఆ రోజు కానీ రూములు నేను కట్టిస్తానో లేకపోతే దానికి సంబంధించిన మోటార్లు నేను వేపిస్తానంటే ఏమైనా అతనికి ఒక 5 లక్షల రూపాయలు ఖర్చు అయ్యాను. నాకు అదేవిధంగా నేను 5 లక్షల రూపాయలు ఖర్చు పెట్టాను నేను ఆ రోజు. ఇతను కూడా అదేవిధంగా ఖర్చు అయి ఉన్నాయి. ఇతనైతే ఖర్చు పెట్టే దగ్గరికి అతను వాడు. ఎక్కడ వస్తాయి, ఎవరి దగ్గర దోచుకోవచ్చు, ఆ దోచుకునేది నిన్న చూశాను ప్రెస్ మీట్లో. ఆ ఓవేరు గ్రామానికి సంబంధించి పోయి గ్రావులు చూపిస్తూ ఉంది మేడం, ప్రశాంత్ రెడ్డి గారు మేడం. దొంగ పక్కన పెట్టుకొని దొంగకే చూపిస్తే అట అడగాల్సింది కదా, ఎవరు సేనాయా ఇది ఎత్తేసిందని చెప్పేవాడు కదా, నిజ రూపాలు ఏందనేది. ఈ 4.5 సంవత్సరం ఆయనే ఇక్కడ ఉండింది. 4.5 సంవత్సరం మొత్తం ఏలింది ఆయనే, మొత్తం కబ్జాలు చేసింది ఆయనే, దోపిడీలు చేసింది ఆయనే. మా గ్రామంలో మంగళసూత్రాలు ఆడవాళ్ళ దగ్గర తప్ప పొర దోపిడీ అంతా చేస్తున్నాడు. ప్రతి ఒక్కరి దగ్గర డబ్బులు తీసుకొని, వాస్తవంగా నా దగ్గర కూడా డబ్బులు తీసుకొని ఎగనవ్వడం వల్ల నేను యువతకు రావాల్సి వచ్చింది. అతను టీడీపీలో పోయాడు, మేము కోపం ఎందుకున్నామంటే ఆ నీచుడు అక్కడ ఉన్నాడని చెప్పి చాలామంది ఆగిపోయాం. చుట్టుపక్కల గ్రామాలు చాలామంది ఆగిపోయాం. ముందు వేమిరెడ్డి గారు తెలుసుకోవాల్సింది ఏంటంటే ఈ నీచుడు వల్ల ఎంతమంది మీ దగ్గరికి రాలేదనేది అది తెలుసుకోవాలా. లేకుంటే ఎంతమంది మేము ఉండేవాళ్ళమి, ఇంతకుముందు మేము ఎంతమంది వస్తుండేది అది తెలుసుకోవాలా. ఇతను వల్ల ఈరోజు ఎవరు కూడా మీ దగ్గరికి రాలేకపోతున్నారు. మీరు ఒక్కటే చూడండి, ఈరోజు ప్రచారం జరిగింది. పంచేడు గ్రామానికి నుంచి ఎంతమంది వచ్చారు, బయట నుంచి ఎంతమందిని తరలించుకున్నాడు, డబ్బులు ఇచ్చి తరలించుకున్నాడు బయట నుంచి, బయట వాళ్ళు. ఒకసారి వీడియో చూడండి దాన్ని. ఈరోజు బయట నుంచి ఎంతమంది వచ్చారు, మా గ్రామం నుంచి ఎంతమంది వచ్చారు అనేది. మా గ్రామం నుంచి గట్టిగా 60-70 మంది రాలా, మొత్తం బయట నుంచి వ్యాన్లు పెట్టుకొని తోలుకున్నాడు. అది ఈరోజు శివరాజ్ శ్రీనివాసరెడ్డి పరిస్థితి. వచ్చిన వాళ్ళంతా పెనుబల్లి, మినగళ్ళు, చల్లాయిపల్లి వాళ్ళే, ఒక్కరు మా ఊరోళ్ళు లేరు, ఆ 70 మంది తప్ప. మరి అంత ఘోరంగా రాజకీయం చేస్తున్నాడు ఈరోజు. అదేమంటే అంత కరెక్ట్గా ఆయన మైక్ తీసుకొని ఏదేదో చెప్తున్నాడు, మేడం గారు చెవిలో పోయి చెప్తున్నాడు. ఆమెకి ఇంకా తెలియదు పంచేడులో ఏందనేది తెలియక ఈయన ఏదేదో చెప్తా ఉంటే ఏదేదో వినేసి గబకన చెప్పేస్తా ఉంది. మీరు కొంచెం మేడం తెలుసుకోండి.
ఇతను ఎలాంటి మనిషి అని తెలుసుకోండి. ఈరోజు మీ దగ్గర చేర్చే వాళ్ళని ఎటువంటి ఎవరు అనేది తెలుసుకోండి. బార్లో వాళ్ళని తీసుకొచ్చి చేరుస్తున్నాడు. మీరు ఏదో ఒక రూపాయి ఇస్తారు నలుగురిని చేరిస్తే అని చెప్పి ఆశపడి వాళ్ళ ఇంట్లో పనిచేసే వాళ్ళని, వాళ్ళ బార్లో పనిచేసే వాళ్ళని మీకు చేర్చేది కనుక్కోండి కావాల్సి ఉంటే. జయచంద్ర వాళ్ళ బార్లో పనిచేసే వాళ్ళని తీసుకొచ్చి చేర్పించాడు, కనుక్కోండి కావాల్సి ఉంటే. ఈరోజు చుట్టుపక్కల ఎంపర్లాడుతున్నాడు. ఎవరో ఒక నలుగురు దిక్కుతారా, తీసుకోపోయి మనం జాయిన్ చేపిస్తే మనల్ని నెత్తిన పెట్టుకుంటారని ఈరోజు ప్రతి ఒక్క దగ్గర గ్రామాన్ని కూడా వదిలేస్తున్నాడు. అది తెలుసో తెలీదో గ్రామాన్ని కూడా ఈరోజు వదిలేసి, ఈరోజు మీరు వస్తున్నారు కాబట్టి వచ్చాడు. గ్రామాన్ని కూడా వదిలేసి చుట్టుపక్కల ఎవరెవరు వస్తారు, ఎవరెవరు ఒక నలుగురిని తీసుకోపోవాలా, నలుగురిని తీసుకోపోతే మీరు ఇచ్చిన అమౌంట్ వాళ్ళకి ఎంత ఇవ్వచ్చు, నేను తీసుకోవచ్చు అనే కార్యక్రమంలో అలవాటు పడిపోయినాడు. ఈరోజు మిమ్మల్ని నమ్మి రాలా, మీ డబ్బుని నమ్మి వచ్చాడు అతను. మిమ్మల్ని నమ్మి కానీ వచ్చుంటే ముందే దినేష్ రెడ్డి దగ్గర నేను నా భుజాల మీద వేసుకొని ఇతను గెలిపిస్తానని చెప్పాడు. అంటే నా సాయి శక్తుల పోరకాడి ఎమ్మెల్యేగా చేస్తాను దినేష్ రెడ్డిని. దినేష్ రెడ్డికి టికెట్ ఇవ్వకుండా మీకు ఇవ్వగానే చెప్పా చేయకుండా వచ్చి మీ ఇంటి దగ్గర వాలిపోయాడు. రేపు మీ పరిస్థితి అంతే, మీకు రేపు గెలవకపోయినా మీ దగ్గర ఉండడు, బెంగళూరుకు ఇంకో దగ్గరికి వెళ్ళిపోతాడు. అది తెలుసుకోండి. అతను నమ్మి, గుడ్డిగా నమ్మి అన్నీ అతను పట్టించొద్దు. ఇంకా చాలామంది కార్యకర్తలు ఉన్నారు, నాయకులు ఉన్నారు, ఏదంటే ఓలా చేయండి. ఇతను అంత నీచుడు ఇంకొకరు లేరు. మేము ఆల్రెడీ మేమందరం కూడా నా వెనకుండే వాళ్ళందరూ కూడా ఈరోజు ఆయన దగ్గర ఉండి అందరం కూడా మోసపోయిన వాళ్ళమే. అదొకటి తెలుసుకొని మీరు ఏదైనా కానీ ఒకసారి ఎంక్వైరీ చేయించుకోండి పంచాయతీలో చేసి మేము ఏమైనా తప్పులు చేస్తున్నామో, మీ కోట్ల రూపాయలు నేను ఏమైనా తినేసి ఉంటే నన్ను క్షమించండి. నేనైతే మీ కోట్ల రూపాయలు తిల్లా, మీరు ఇచ్చిన 3 లక్షలు గుడికి ఇచ్చారు, నా సొంతానికి ఇలా, నేను ఏ రోజు కూడా మిమ్మల్ని అడగలా, ఎప్పుడు అడగలా. నేను ప్రతిదీ కూడా నేనే ఖర్చు పెట్టుకున్నాను, కానీ అక్కడికి రావాలన్నా నేనే ఖర్చు పెట్టుకున్నాను, కానీ ఏ రోజు కూడా మిమ్మల్ని అడగలేదు. దయచేసి అతను ఏదో చెప్పాడని చెప్పి మా మీద నిందలేయొద్దు. మీరు ఏదైనా కనుక్కొని తర్వాత చెప్పండి. మీరంటే చాలా గౌరవం మాకు, ఎందుకంటే 2017 నుంచి ఇప్పటి వరకు కూడా గౌరవంగా ఉన్నాం. కానీ ఒక్క సోరా శ్రీనివాసరెడ్డి ఆ పక్క వచ్చాడని చెప్పి కేవలం నేను ఈ పక్క ఆగిపోవడం జరిగింది, అంతేగాని వేరే వేరే కారణాలు కాదు. మీరు ఒకటే తెలుసుకోండి, అతను ఉన్న దగ్గర ఈరోజు.